సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి కన్నీరు ఆగడం లేదమ్మా, నీకిక సెలవు చెప్పాలి. ఇది వినకపోతే ఇదే నీతో నేను చెప్పే చివరి సందేశం అవుతుంది అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు వినే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు, మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి కన్నీరు నాకు ఆగడం లేదు. ఏంటి బాబా, ఎందుకు మీరు ఇలా ఏడుస్తున్నారు, మీకెందుకు కన్నీరు ఆగడం లేదు బాబా అని చెప్పి మనసులో ప్రశ్న వేసుకుంటున్నావు కదా. అయితే ఎందుకో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలి అంటే దానికి కారణం వారి బిడ్డలు కూడా అయి ఉండొచ్చు కదా. మరి వారు ఏడుస్తున్నారు అంటే దానికి కారణం కూడా వారి బిడ్డలు అయి ఉండొచ్చు. మరి నా బాధకి కారణం నువ్వేనేమో తెలుసుకుంటావా? అయితే నా బాధకి కారణం ఈ చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను.
జాగ్రత్తగా చివరి వరకు చూడు, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. నీ జీవితానికి ఒక అర్థం అనేది ఏర్పడుతుంది. తల్లి, ఒక ఊరిలో రంగయ్య అని చెప్పి ఒక వ్యక్తి ఉండేవాడు. రంగయ్యకు బాబాగారంటే చాలా ఇష్టం. బాబాగారికి ఏది చెప్పకుండా ఏ ఊరు వెళ్ళేవాడు కాదు, ఏ పని మొదలుపెట్టేవాడు కాదు. అయితే రంగయ్య ఒకరోజు గుడి దగ్గరకు వస్తాడు. బాబాగారి యొక్క అష్టోత్తర నామాలు ఒక్కొక్క నామం జపిస్తూ తను సాష్టాంగ నమస్కారం చేసుకునేవాడు. ఇది అతని దినచర్యలో ఒక భాగం. సాష్టాంగ నమస్కారాలు అనేవి ఎన్ని అష్టోత్తర నామాలు ఉంటే అన్నింటికీ కూడా చేసుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు బాబాగారి గుడికి వెళ్ళాడు. చక్కగా ప్రదక్షిణ చేసుకున్నాడు, సాష్టాంగ నమస్కారాలు చేసుకున్నాడు. బాబాగారికి దు ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. బాబాగారి యొక్క ముఖంలో కనిపించే అర్థాలను తన మనసులో చెప్పుకుంటూ ఉంటాడు. ఏమనంటే, ఏంటి బాబా ఈరోజు చాలా ప్రశాంతంగా నీ ముఖం కనిపిస్తుంది, బాబా ఆనందంగా ఉన్నావా, ఏదో వెలితిగా కనిపిస్తుందే, ఏం కావాలయ్యా నీకు, ఏం లోటు జరిగింది నీకు అని చెప్పి ఇలా తనలో తానే మాట్లాడుకుంటూ బాబాగారికి నైవేద్యాన్ని హారతిని సమర్పించేంత వరకు కూడా ఆ గుడిలోనే అలా కూర్చొని బాబాగారి యొక్క మొహం అదే తదేకంగా అలా చూస్తూ కూర్చుండిపోయేవాడు. అంత భక్తిభావం ఆ రంగయ్యకుంది. అయితే ఒకరోజు బాబాగారి దగ్గరికి వెళ్ళి బాబాగారిని ఇలా తలుచుకుంటూ ఉన్నాడు. అయ్యా, ఎప్పటి నుంచో నీ పూజలు చేస్తున్నాను, నిన్నే నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నాను. నీ నామస్మరణ అనేది గడవకుండా నాకు నా రోజే గడవదు బాబా. మరి నాకు ఎప్పుడయ్యా నీ దర్శన భాగ్యం కలిగేది, ఎప్పుడయ్యా నేను నిన్ను చూసుకునేది అని చెప్పి ఒకరోజు అలా తలుచుకుంటూ ఆ గుడి దగ్గర చెట్టు ఉంటే ఆ చెట్టు కింద పడుకొని నిద్రలోకి వెళ్ళిపోయాడు రంగయ్య. అలా నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత రంగయ్యకు ఒక కల వస్తుంది. ఆ కలలో ఎవరో ఒక పకీరు తనకి కనిపించి, ఈరోజు ఒక స్వామి రూపంలో నీ ఇంటికి నేను రాబోతున్నాను, నేను ఒక భిక్ష అడుగుతాను, అంతేకాకుండా కొన్ని ప్రవచనాలనేవి ఊరి జనాలకు వివరించి చెప్తాను, బాబా సచ్చరిత్ర చదువుతాను అని చెప్పి వెళ్తాడు. వెంటనే ఎవరో లేపినట్లుగా కల పూర్తయిన తర్వాత ఉలిక్కిపడి లెగుస్తాడు రంగయ్య. ఇక బాబా నా ఇంటికి వస్తావా? పకీరు రూపంలో కలలోకి వచ్చింది బాబానేనా? ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాడు రంగయ్య. ఇంటి దగ్గరే కూర్చొని అయితే ఒక పకీరు అటుగా నడుచుకుంటూ వచ్చి, అమ్మా భిక్షం పెట్టండి అమ్మా అని చెప్పి అడుగుతారు. ఇలా రంగయ్య ఇంటికి ఒక పకీరు వస్తాడు. ఇక సాక్షాత్తు బాబాగారే పకీరు రూపంలో వచ్చారేమో అని చెప్పి బాబాగారిని ఎలా అయితే ఆహ్వానిస్తాడో అలాగే ఆ పకీరును కూడా లోపలికి ఆహ్వానించి తన పాదాలను తన చేతులతో కడిగి పాదపూజ చేసుకొని కడుపు నిండా కావాల్సింది పెట్టి ఫకీరు వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తాడు ఆశీర్వదించి. అలా సాగనంపేటప్పుడు ఫకీరు రంగయ్యతో ఒక మాట చెప్తాడు. రంగయ్య, నాకు ఈరోజు తృప్తిగా భోజనం పెట్టావు, నా పాదసేవ చేసుకున్నావు, నీవు ఏదైతే అనుకుంటావో అది తప్పకుండా జరిగి తీరుతుందయ్యా అని చెప్పి ఆశీర్వదిస్తూ, ఈరోజు మనం ఊళ్ళో పెద్ద చెట్టు ఉంది కదా, మర్రి చెట్టు, ఆ చెట్టు కింద ప్రవచనాలు చెప్పబోతున్నాను, బాబా సచ్చరిత్ర చదవబోతున్నాను, మరి నువ్వు కూడా రావాలి అని చెప్పి చెప్తాడు. సరేనని చెప్పి ఆ ఫకీరు వెళ్ళిన తర్వాత రంగయ్య అన్నీ సర్దుకొని చెట్టు దగ్గరకు బయలుదేరుతాడు. అప్పుడే బాబాగారి సచ్చరిత్ర చదువుతూ కనిపిస్తాడు ఫకీరు. అలా వెళ్ళి కూర్చుంటాడు. ఇక బాబాగారి సచ్చరిత్ర చదువుతూ ఉన్నప్పుడు ద్వారకామాయి గురించి, అక్కడ రోగాల బారిన పడిన జనులను బాబాగారు ఎలా వైద్యం చేస్తున్నారు, ఇవన్నీ కూడా సచ్చరిత్రలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుతూ ఉన్నప్పుడు రంగయ్యకు ఏదో తెలియని తన్మయత్వం అనేది వచ్చేస్తుంది. ఆ తన్మయత్వంలో అలా కళ్ళు మూసుకొని ఒక్కొక్క మాటని శ్రద్ధగా ఆలకిస్తాడు రంగయ్య. అలా ఆలకిస్తున్న సమయంలో కళ్ళు మూసుకున్నప్పుడు తను ద్వారకామాయికి తెలియకుండానే వెళ్ళిపోతాడు. తను ద్వారకామాయిలో ఉన్నట్లు, ఆరోగ్యం బాగోని వాళ్ళకి బాబాగారు అన్నీ కూడా వైద్యం చేస్తున్నట్లు, బాబాగారి యొక్క ఆ పాదం నుండి నీరు వస్తున్నట్లు, ఇలా సచ్చరిత్రలో ఏదైతే ఉంటుందో అదంతా కళ్ళకు కట్టినట్లుగా ఆ ద్వారకామాయిలో తను నివసిస్తున్నట్లు ఊహల్లోకి వెళ్ళిపోతాడు రంగయ్య. ఇక కొంచెం సేపు ఆ సచ్చరిత్ర చదవడం అంతా పూర్తయిన తర్వాత ఊళ్ళో జ ప్రజలందరూ ఉంటారు కదా, ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోతారు, వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. కానీ ఇతను తన్మయత్వంలో అలా మైమరిచిపోయి ఆనందిస్తూ ఉంటాడు రంగయ్య. ఇలా ఆ పకీరు లేచి వచ్చి అంటే రంగయ్యని ఇలా తడుతాడు చేయితోటి తట్టి, రంగయ్య రంగయ్య ఏంటి ఏదో తన్మయత్వంలో మునిగిపోయి ఆనందంగా ఉన్నావు, ఏం చేస్తున్నావయ్యా అని చెప్పి లేపుతాడు. అయ్యో నేనేంటి ఇక్కడ ఉన్నానా, అయ్యో నేను ఊళ్ళోనే కదా ఉన్నాను, నేను ద్వారకామాయిలో ఉండాలి కదా, బాబాగారు వైద్యం చేస్తూ ఉంటే పక్కనే నుంచున్నాను నేను అని చెప్పి అతను చెప్పే మాటలకి ఫకీరు, ఆహా ఎంతటి గొప్ప భక్తుడివయ్యా రంగయ్య నువ్వు, నేను సచ్చరిత్ర చదువుతూ ఉంటే అందరూ కూడా అదొక సచ్చరిత్ర ఒక కథలానే విన్నారు, కానీ నువ్వు ఆ కథని చక్కగా ఊహించుకొని తన్మయత్వంలోకి వెళ్ళిపోయావు, నీలాంటి భక్తుడు ఒకరున్నా చాలయ్యా, వారి యొక్క జన్మ ధన్యమవుతుంది అని చెప్పి చెప్తాడు ఫకీరు. ఇక తర్వాత అలా వెళ్తూ ఉండగా తర్వాత రోజు ఒక రోజు గడిచిపోతుంది. ఫకీరు కూడా ఊరు వదిలి వెళ్ళిపోతాడు. ఇక రంగయ్య ఇంట్లో నుంచి బయలుదేరి బాబాగారి గుడికి ఉదయాన్నే బయలుదేరుతాడు. చాలా పెద్ద వర్షం వస్తుంది. కానీ బాబాగారి యొక్క దినచర్య అంటే రంగయ్య యొక్క దినచర్యలో భాగం. బాబాగారి గుడికి వెళ్ళటం, అక్కడ సాష్టాంగ నమస్కారాలు చేయటం, తీసుకురావటం ఇదే కదా.
అలాగే బయలుదేరి వెళ్తాడు. ఇక వర్షంలోనైనా సరే ఆగకుండా బాబాగారి గుడికి వెళ్తాడు. వెళ్ళి కూర్చొని అక్కడ సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ గుడి చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నప్పుడు ఆ రంగయ్య యొక్క బట్టలన్నీ కూడా బురద బురద అయిపోతాయి. ఇదంతా గమనిస్తూ అక్కడికి ఒక యజమాని వస్తాడు గుడికి, బాబాగారి యొక్క దర్శనానికి. ఆ యజమాని చూసి రంగయ్యను, అయ్యో రంగయ్య, ఏంటి నీ బట్టలన్నీ ఇలా బురదైపోయాయి, నేను నీకు పట్టు వస్త్రాలు ఇస్తాను అని చెప్పి తన దగ్గర ఉన్న పట్టు వస్త్రాలను తీసి రంగయ్యకి ఇవ్వబోతాడు. అప్పుడు రంగయ్య, అయ్యో వద్దండి, వద్దు, నాకు ఈ బట్టలు చాలు, ఏమైంది, బురద అయితే ఇంటికి వెళ్ళి చక్కగా ఉతుక్కుంటాను, ఏం పర్వాలేదు అని చెప్పి రంగయ్య చెప్తాడు. లేదు తీసుకో, నువ్వు బాబాగారి యొక్క భక్తుడివి, బాబాగారిని దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, నీలాంటి భక్తుడికి సేవ చేసుకున్నా కూడా అంతటి అదృష్ట భాగ్యం కలుగుతుంది అని చెప్పి అతను ఎంత వద్దు అంటున్నా కూడా ఆ యజమాని ఆ రంగయ్యకు పట్టు వస్త్రాలు ఇస్తాడు. ఇక ఇంటికి పట్టు వస్త్రాలు తీసుకుని వెళ్ళి ఆ బురద బట్టలు విప్పేసి చక్కగా స్నానం చేసి ఆ రోజు పనులన్నీ కూడా చేసుకుని నిద్రపోతాడు రంగయ్య. ఇక తెల్లవారవుతుంది. మళ్ళీ బాబాగారి యొక్క గుడికి వెళ్ళాలి కాబట్టి ఈరోజు పట్టు వస్త్రాలు వేసుకొని ఈ పట్టు వస్త్రాల్ని గుడికి వెళ్ళటానికి పెట్టుకుందాం. ఇక మరే ఇతర బట్టలు వేసుకోకుండా పట్టు వస్త్రాలనే ఈ పట్టు వస్త్రాలనే గుడికి వెళ్ళేటప్పుడు ఇలా కూడా వేసుకుందామని చెప్పి అనుకుంటాడు రంగయ్య. ఇలా అనుకున్న తర్వాత స్నానం చేసి చక్కగా పట్టు వస్త్రాలు ధరిస్తాడు. ఇక మొదటిసారి అద్దంలో చూసుకుంటాడు రంగయ్య. చాలా అందంగా కనిపిస్తాడు. ఆ పట్టు వస్త్రాలు చాలా అందంగా ఖరీదైనవిగా విలువైనవిగా బట్టల్లా కనిపిస్తాయి రంగయ్యకు. ఇక బాబాగారి గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం ఒకసారి చేస్తాడు. అలా చేసిన తర్వాత పట్టుబట్టల నిండా కూడా కింద ఉన్నటువంటి దుమ్ము ధూళి అంటుకుంటుంది. అలా అంటుకున్న తర్వాత లేచి చూసుకుంటాడు. అయ్యో, పట్టు వస్త్రాలన్నీ కూడా ఇలా దుమ్ము ధూళితో నిండిపోయాయే, ఇలా సాష్టాంగ నమస్కారం చేస్తే బట్టలు పాడైపోతాయేమో అని చెప్పి అనుకొని మోకాళ్ల మీద బాబాగారికి ఈ రోజుకి మనం దర్శనం చేసుకుందామని చెప్పి అనుకుంటాడు. ఇక మోకాళ్ల మీద దర్శనం చేసుకుంటాడు. తర్వాత మోకాళ్ళ నిండా కూడా బట్టలకి మురికంటుకుంటుంది రంగయ్యకు. ఇక మోకాళ్ళను కూడా చూసుకుని అనుకుంటాడు, అయ్యో ఇక్కడ కూడా మురికి అంటిందే, ఇప్పుడైతే కూర్చుని బాబాగారికి దర్శనం చేసుకుందాం అనుకుని కూర్చుంటాడు. ఇక బాబాగారి ముఖం అలా చూస్తూ ఉంటే రంగయ్యకు బాబాగారి ముఖంలో ఏదో బాధ కనిపిస్తూ ఉంటుంది. మనసులో అనుకుంటాడు, ఏంటయ్యా ఈరోజు ఇంత బాధగా కనిపిస్తుంది నీ ముఖం, నీ ముఖంలో ఎటువంటి సంతోషం కూడా కనిపించడం లేదు, ఎటువంటి చిరునవ్వు కనిపించడం లేదు, ఏమైందయ్యా, ఎందుకు ఏదో వెల్తిగా ఉన్నావు అని చెప్పి ప్రశ్నించుకుంటాడు. ఇక తర్వాత ఇంటికి వెళ్ళిపోతాడు రంగయ్య. ఆ పట్టు వస్త్రాలను విప్పుతూ అనుకుంటాడు, నాకేంటి ఇంత మోహం వచ్చింది బట్టల మీద, నాకు ఇంత మోహం ఎప్పటి నుంచో నా దినచర్యలో భాగం, బాబా గారికి సాష్టాంగ నమస్కారాలు చేసుకోవడం. కానీ నిన్న ఈ ఇచ్చిన బట్టల కోసం సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ దినచర్యను నేను ఆపుకున్నానే, ఇది బాబాగారి మీద మమకారం తగ్గినట్లే కదా, నాకు బాబాగారి మీద భక్తి తగ్గిపోయినట్లే కదా, బట్టల మీద ప్రేమ పెరిగిపోతుందా నాకు, అసలు ఏమైంది నాకు? అందుకనే నా బాబాగారి మొహంలో ఎటువంటి చిరునవ్వు కనిపించలేదు, ఏదో వెలితిగా అనిపించింది. దీనికి కారణం నేనే, తప్పంతా నాదే. నా బట్టలు ఈ బట్టలు ఇవాళ నుండి రేపు చినిగిపోతాయి, కానీ నా భక్తి అలా కాదే, నేను తప్పు చేశాను అని చెప్పి తనని తాను శిక్షించుకోవాలి అనుకుంటాడు రంగయ్య. అలా శిక్షించుకోవాలి అనుకుని వెంటనే తన యొక్క పశువుల దొడ్డిలోకి వెళ్ళి రెండు ఎద్దులని ఒక బండకి కట్టేసి ఆ ఎద్దుల కాళ్ళకి ఒక తాడును కట్టి రంగయ్య కాళ్ళకి కూడా తాడులను కట్టుకొని బాగా చేత్తోటి ఆ ఎద్దుల్ని, ఆ యొక్క తాడు కొరడా ఉంటుంది కదా, కొరడాతోటి ఎద్దుల్ని బాగా కొడతాడు అనమాట. ఆ ఎద్దులకి పిచ్చి కోపం వస్తుంది, వెంటనే పరుగు పరుగున పరిగెత్తుతాయి. ఇక రోడ్డంతా కూడా ఆ ఎద్దులను కొడుతూనే ఉంటాడు. కింద రోడ్డు మీద రంగయ్య తన శరీరం అనేది ఈడ్చుకుంటూ పోతాయి. ఎద్దుల శరీరం కూడా అంతా రాళ్ళు పూసుకొని పోతాయి, దుమ్ము నిండుకుపోతుంది, రక్తం కారిపోతుంది. ఇక తన యొక్క బాధ అనేది వర్ణనాతీతం. ఎంతో కష్టపెట్టుకుంటాడు తనని తానే రంగయ్య. మనసులో బాబా క్షమించు, బాబా క్షమించవయ్యా, తప్పు చేశానయ్యా, నీ భక్తిని నేను అవమానపరిచానయ్యా, శరీరం మీద బట్టల మీద మోహాన్ని పెంచుకున్నాను, నన్ను క్షమించవయ్యా, తప్పు నాదే, నాకు ఈ శిక్ష పడాల్సిందే అని చెప్పి ఏడ్చుకుంటూ వెళ్తాడు. ఇక కొంచెం దూరం పొలాల్లోకి వెళ్ళిన తర్వాత బండిని ఆపేస్తాడు బాబాగారు. మరి తన భక్తుడు ఇంత కష్టంలో ఉంటే ఆ బ్రహ్మాండ నాయకుడు రాకుండా ఉంటాడా? సాక్షాత్తు బాబాగారి దర్శనమే ఇస్తాడు రంగయ్యకు. ఎందుకు రంగయ్యకు ఇంత శిక్షణ వేసుకుంటున్నావు, ఏమైంది నీకు అని చెప్పి తన యొక్క పాదాలను బాబాగారి అరిచేతుల్లో పెట్టుకొని ఆ తాళ్లను విప్పుతాడు. అసలు బాబాగారి అరచేతుల్లోకి తన పాదాలను ముట్టుకోని అవసరమే లేదు, తన దగ్గర ఉన్న శక్తితోటి ఆ తాళ్లను విప్పించవచ్చు. కానీ బాబాగారు తన యొక్క భక్తుణ్ణి కన్న బిడ్డలా చూసుకుంటాడు కాబట్టి తన బిడ్డ కష్టంలో ఉంటే బాబాగారు చూడలేరు కాబట్టి తన యొక్క చేతులతోటి ఆ తాళ్లను విప్పి రంగయ్యకు తన గుండె గుండెలకి హత్తుకుంటాడు బాబా. గుండెలకు హత్తుకొని ఇలా చెప్తాడు రంగయ్య, నీ తప్పేంటో నువ్వు తెలుసుకున్నావు, నాకు సాష్టాంగ నమస్కారాలు చేయలేదని చెప్పి నీ మీద నాకు కోపం లేదు రంగయ్య. కాకపోతే ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేని మీద కూడా ఈ జీవితంలో ఆశలు పెట్టుకోకూడదు, ఆఖరికి తన శరీరం మీద కూడా ఆశలు పెట్టుకోకూడదు. ఒక ఒత్తి నూనెలో వేసి ముంచి దీపం పెడితే నూనె అయిపోయేంత వరకు ఆ దీపం వెలుగునిస్తూనే ఉంటుంది. అలాగే మనిషి అనే ఒక ఒత్తి తన యొక్క వందేళ్ల శరీరాన్ని, జీవితాన్ని అనవసరంగా అనేక రకాలైన మోహాలకు గురయ్యి ఆ మోహాలకు బానిసై తన శరీరం అనే ఒత్తిని మంచి వెలుగుని ఇవ్వకుండా ఎక్కడికక్కడ మోహం అనే ఇదిలో పడిపోయి తన యొక్క వెలుగుని ప్రపంచానికి చూపించలేకపోతున్నాడు. ఏదో కావాలి అని ఆశపడి ఉన్న వెలుగుని దూరం చేసుకుంటున్నాడు. కనుక ఇప్పటికైనా వేటి మీద మోహం పెట్టుకోకుండా ఈ వందేళ్ల జీవితం సంతోషంగా ఆనందంగా దేని మీద మోహాన్ని పెంచుకోకుండా నలుగురికి ఉపయోగపడేలా ఎలా జీవితాన్ని ఆస్వాదించాలో తెలుసుకోగలగాలి. అప్పుడే జీవితానికి ఒక సంపూర్ణం అనేది ఏర్పడుతుంది. ఇది తెలుసుకుంటే చాలు, నా బిడ్డలు నా కష్ నా బిడ్డలు ఏ కష్టాన్ని కూడా గుండెలకు తీసుకోకుండా ఎక్కడి మాటలు అక్కడ మర్చిపోయి ఎప్పుడు వచ్చిన కష్టాన్నైనా ఆ కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని నా బిడ్డలు కలిగి ఉంటే, నా సందేశాల రూపంలో నా బిడ్డలు నా మాటని ఆలకించినట్లయితే వారి సమస్యలను దూరం చేసుకున్నట్లే. ఇంతకంటే ఈ తండ్రికి కావాల్సింది ఏముంటుంది చెప్పు? ఇది తెలుసుకున్నావు చాలు రంగయ్య అని చెప్పి తన యొక్క మంచి మనసుతోటి బాబాగారు తనంటే దెబ్బకి తనకి తగిలిన దెబ్బలు తగిలాయి కదా, ఆ దెబ్బలన్నింటికీ కూడా పూర్తిగా మాయం చేసేసి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా రంగయ్యను తీర్చిదిద్దుతాడు. అయితే ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, మీ అందరికీ కూడా ఇప్పటికే అర్థమై ఉంటుంది. అయితే మనం లేనిపోనివన్నీ ఊహించుకొని కష్టాలు కొని తెచ్చుకొని ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే ఏ తండ్రి అయినా కన్నీరు పెట్టుకుంటాడు. అదేవిధంగా బాబాగారు కూడా కన్నీరు పెట్టుకుంటున్నారు. ఈ కన్నీరుని తుడిచే బాధ్యత బాబాగారి బిడ్డలుగా మన మీద ఉంది. కాబట్టి మనం పూర్తి ధైర్యంతో అన్నింటినీ ఎదుర్కోగలిగినప్పుడు జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన, కసి అనేది మనలో ఉన్నప్పుడు నిజంగా బాబాగారు మనకి ఎప్పుడూ కూడా అండగా ఉంటారు. కాబట్టి బాబా మీద ఎప్పుడూ పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఉంటే గనక మనకు బాబాగారు ఎప్పుడూ కూడా కొండంత ధైర్యాన్ని, మనకు అండని, అలాగే బాబాగారి ఆశీర్వాదాన్ని అందిస్తారు. బాబాగారు మనకు తోడున్నంత వరకు మనకు భయం ఎందుకు చెప్పండి. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.